ప్రముఖ ఐపీఎస్ అధికారి సిద్ధార్థ్ కౌశల్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారా? రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకే ఆయన తన పదవికి రాజీనామా చేశారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే సిద్ధార్థ్ కౌశల్ నిజంగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారా లేదా, ఒకవేళ రాజకీయాల్లోకి కనుక ఎంట్రీ ఇస్తే ఏ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, సిద్ధార్థ్ కౌశల్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారని, ఆయన రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకే ఐపీఎస్ పదవికి రాజీనామా చేశారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ వార్తల్లో వాస్తవం ఉందా? నిజంగా సిద్ధార్థ్ కౌశల్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారా? ఒకవేళ రాజకీయాల్లోకి వస్తే ఏ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు సిద్ధార్థ్ కౌశల్ అసలు రాజకీయాల్లోకి వెళ్తారా లేదా మాట్లాడే ముందు అసలు సిద్ధార్థ్ కౌశల్ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూసుకుందాం. సిద్ధార్థ్ కౌశల్ మనకు తెలిసి కృష్ణా, ప్రకాశం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఎస్పీగా పనిచేశారు. ముఖ్యంగా వైఎస్ఆర్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు చాలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు సిద్ధార్థ్ కౌశల్ అని మనకు తెలుస్తుంది. అంటే సిద్ధార్థ్ కౌశల్ మీద ఈరోజు సాక్షి అంటే ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మీద చాలా నెగిటివ్ కథనాలు ఇస్తుంది. అంటే కూటమి వల్లే సిద్ధార్థ్ కౌశల్ ఇవాళ రాజీనామా చేశారు, వీఆర్ఎస్కి అప్లై చేశారు అనేది. అయితే సిద్ధార్థ్ కౌశల్ గురించి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మనం చూసుకుంటే మంచి ఎస్పీనా ఎస్పీగానే మనం విన్నాం. అంటే మంచి ఆఫీసర్గా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు.
ఓకే.
అయితే ఆయన చేసిన పని ఏంటంటే, ముఖ్యంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుంటే ఈయనకి చాలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు ఆయన. అంటే ఈయన గురించి ఏ రకంగా మనకుంది అంటే, ఈయన ఊళ్ళో అంతా తిరగడం, బాగా ఆయన సొంతంగా తిరిగి ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకుని వాటిని నివారించటానికి లేదు వాళ్ళకి మేలు చేయడానికి ఆయన చాలా ప్రయత్నాలు చేశారు, సమస్య చాలా కృషి చేశారు అని మనం వింటున్నాం.
అంటే సమస్యలు పరిష్కరించేందుకు ఆయన కృషి చేసేవాళ్ళ?
అంతేకాకుండా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చినప్పుడు మరి కూటమి ప్రభుత్వంలో ఆయనకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వలేదు అనేది ఇవాళ సాక్షి కథనం. కానీ ఇక్కడ యాక్చువల్గా ఇప్పుడు మీరు కనుక చూసుకుంటే పోలీస్ శాఖ ఇప్పుడు పనితీరు మనం చూసుకుంటే చాలా మెరుగుపడింది. ఓ పక్క సిట్ది మెరుగుపడింది, ఓ పక్క పోలీసులు చాలా బాగా పనిచేస్తున్నారు. కోవర్ట్స్ అనేవాళ్ళు కొద్ది గొప్ప ఉండొచ్చు, అది కాదని అంటలే. ఈవెన్ తెలంగాణలో కూడా బీఆర్ఎస్ కోవర్ట్స్ ఉన్నారనే కదా మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి కొద్దిమంది ఉంటారు ఎప్పుడూ కూడా.
ఓకే.
కానీ సిద్ధార్థ్ కౌశల్ ఆ రకంగా అంటే వైఎస్ఆర్సీపీ మీద ప్రేమతోటి ఆయన ఇవాళ ఉద్యోగం అంటే పదవీ విరమణ చేస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. అంటే అంత టాలెంట్ పెట్టుకుని కూడా సిద్ధార్థ్ కౌశల్ ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది ఇప్పుడు? ఎందుకంటే పోలీస్ శాఖ ఎవరి మీద కూడా ఒత్తిడి తీసుకురావట్లా, చాలా చక్కగానే ఎవరి పనితీరు వాళ్ళు చూపించుకుంటున్నారు.
చాలా ఫ్రీడమ్ ఉంది ఇప్పుడు కూడా చెప్పాలంటే. మరి అంత ఫ్రీడమ్ లేని సమయంలో అంటే నిజంగా చూసుకుంటే మనం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి హయాంలో పోలీసులను ఎలా అణగదొక్కారు, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఎలా వాడుకున్నారు. మనకి పిఎస్ఆర్ ఆంజనేయులు ఉదంతం ఉంది, కాంతిరాణా తాత, తర్వాత విశాల్ గున్ని, వీళ్ళందరూ మనకి ఏమనాలి ఎగ్జాంపుల్సే. మరి అటువంటి సందర్భంలో ఇతని మీద ప్రత్యేక ప్రేమ వాళ్ళు చూపిస్తే ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని ఈ ప్రభుత్వం ఏమీ చేయదు కదా, తప్పు చేస్తే తప్ప.
ఓకే.
ఇప్పుడు ఇతను తప్పు చేయలేదు కాబట్టి ఇతని మీద చర్యలు తీసుకునే అవకాశం కానీ లేదు, అతను తొక్కి పెట్టాలని చూడాల్సిన అవసరం కానీ ఉండదు. ఇప్పుడు మీరు సిన్సియర్గా పనిచేసేటప్పుడు సిన్సియర్ ఆఫీసర్ని ఎవరు ఏం చేయలేరు, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా. లేదు ఒకవేళ మీ పనితీరు నచ్చకపోతే ట్రాన్స్ఫర్ చేస్తారు తప్ప, అంటే మీ వల్ల ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు ఇంకే రకంగానూ ఉండదు. మరి అలాంటప్పుడు సిద్ధార్థ కౌశల్ ఎందుకు రాజీనామా చేశారు అంటే ఆయన చెప్పిన ఒక వివరణ ఏంటంటే, నేను ఐఐఎం నుంచి చదువుకున్నాను, నేను నాకు వేరే ఆఫర్ వచ్చింది, అందుకని నేను ఇది రిజైన్ చేశాను అని వారు చెప్పడం జరిగింది.
ఓకే.
ఒక వివరణ అది ఇచ్చారు. అయితే సాక్షి ఏం రాస్తుందంటే, లేదు లేదు ఇతను అంటే నాకు ఈ ప్రభుత్వం ఒత్తిడి వల్ల నేను రిజైన్ చేశాను అని చెప్తే ఇతనికి విఆర్ఎస్ రాదు కాబట్టి, అంటే విఆర్ఎస్ తర్వాత వచ్చే బెనిఫిట్స్ అంటే విఆర్ఎస్ యాక్సెప్ట్ చేయాలి వాలంటీర్ రిటైర్మెంట్ కింద, సో అప్పుడు వాళ్ళకి బెనిఫిట్స్ వస్తాయి. సో అవి రావు కాబట్టి పై ఆఫీసర్ కలగజేసుకుని ప్రభుత్వం చెప్పటం వల్ల వాళ్ళు విఆర్ఎస్ నేను స్వచ్ఛంద పదవి విరమణ చేస్తున్నాను, నా మీద ఎటువంటి ఒత్తిడి లేదు అని వాళ్ళు చెప్పించారు అంటుంది. నేనంటాను ఇప్పుడు ఒకళ్ళు చెప్తే చేయడానికి లేదు ఒకళ్ళు చెప్తే చేయకపోవటానికి సిద్ధార్థ కౌశల్ చిన్న మనిషి కాదు, చిన్నపిల్లాడేం కాదు. మీరు మీరు నేను ఇందాక మాట్లాడుకున్నట్టుగా he's a good track record ఉంది అతనికి.
ఓకే.
మరి అలాంటి మనిషికి ఇప్పుడు ఏదో ఒక ప్రభుత్వానికి భయపడి స్వచ్ఛంద పదవి విరమణ చేయాల్సిన అవసరం ఉండదు. లేదనుకుంటే అతను ఏం చేయొచ్చు, విధులకు దూరంగా ఉండొచ్చు మామూలుగా అయితే. ఎందుకంటే ఓకే ఐదేళ్ళు కళ్ళు మూసుకుంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఇంకా నాలుగేళ్ళు కళ్ళు మూసుకుంటే మళ్ళీ అతనికి నచ్చిన పోస్టింగ్ వస్తుంది, ఒకవేళ నిజంగా ఈ ప్రభుత్వం అతను ఇబ్బంది పెడితే. కానీ అదేది ఉన్నట్టు మనకి కనిపించట్లేదు. కాబట్టి ఈ సిద్ధార్థ కౌశల్ ఆస్పిరేషన్స్ వేరేగా ఉన్నాయి, అతనికి రాజకీయాల్లోకి వెళ్ళాలి అని అనిపిస్తోందని మనకు అర్థమవుతుంది ఇందాక మీరు అడిగిన ప్రశ్నకి.
ఓకే. అంటే నాకు వేరే ఆఫర్ ఉంది అందుకే నేను ఈ ఐపీఎస్ పదవికి రాజీనామా చేస్తున్నాను అన్నట్లుగా ఆయన చెప్పారంటూ మీరు చెప్తున్నారు. మరి ఎటువంటి ఆఫర్ ఉంది ఆయనకి?
అంటే ఐఐఎం కాబట్టి he will get a good job. మీకు
అంటే జాబ్ పరంగానా లేదంటే రాజకీయాల్లో ఏదైనా ఆఫర్ ఉందా?
ఏదైనా కావచ్చు. అంటే ఇప్పుడు ఇంకొకటి నిన్న మనం విన్న న్యూస్ ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నియోజకవర్గాల పాదయాత్ర మొదలు పెట్టబోతున్నారు కదా, ఈసారి రా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారంటే సజ్జల కావచ్చు, సజ్జల లేదంటే ఆయన చుట్టూ ఉండే వాళ్ళని పక్కన పెట్టి, తర్వాత ఐప్యాక్ కానీ లేదు ప్రశాంత్ కిషోర్ కానీ ఇట్లా ముఖ్యమైన వాళ్ళు ఎవ్వరి సలహాలు తీసుకోకుండా ఆయనకు ఒక మంచి స్నేహితుడు ఉన్నట్ట స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్లో చాలా సీనియర్ మోస్ట్ అయినా హైలీ ఎడ్యుకేటెడ్, తర్వాత చాలా మంచి సలహాలు ఇస్తారు. సో ఆయన సలహాతోటి ఈయన పాదయాత్ర చేయటం కానీ, నెక్స్ట్ రాజకీయాలు ఏ రకంగా చేయాలి, తర్వాత యూత్ని ఏ రకంగా కలుపుకోవాలి, ఈ అంశాల మీద ఆయన ఫోకస్ పెడుతున్నారు. ఆయన ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నారు అని తెలుస్తుంది.
ఓకే.
నేను మీకు లాస్ట్ టైం ఒక వారం పది రోజుల క్రితం చెప్పాను, జగన్మోహన్ రెడ్డి మాట తీరు మారింది. సేమ్ నేను అదే ఎవరో కోట్ చేశారు.
ఓకే.
ఇప్పుడు ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి తన వే ఆఫ్ టాకింగ్ మార్చుకుంటున్నాడు. అంటే ఇప్పుడు అన్నీ కూడా తన హావభావాలు కూడా మార్చుకుంటారేమో మనకు తెలియదు, నేను అది కూడా చెప్పాను నేను. సో అతను ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నారు కాబట్టి, సో ఇప్పుడు ఆ స్టాటిస్టికల్ ప్రొఫెసర్ ఎవరైతే ఉన్నారో అలాగే సిద్ధార్థ్ కౌశల్ సేవలు కూడా వినియోగించుకుంటారా? You have to think that way. అంటే IIM కాబట్టి డెఫినెట్గా ప్లానింగ్ అంతా చాలా పర్ఫెక్ట్ ఉంటుంది.
Okay.
ఐఐఎం మామూలుగా రాదు కదా మీకు సీటు, మీకు పాయింట్ ఫైవ్లో కూడా సీట్ రాదు. మీకు నైంటీ ఫోర్ పర్సెంట్ వచ్చినా కూడా పాయింట్ ఫైవ్లో సీట్ ఎవడికో వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా సిద్ధార్థ్ కౌశల్ జగన్మోహన్ రెడ్డికి సహాయం చేయబోతున్నాడా అంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్ రీచ్ అవటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధార్థ్ కౌశల్ ఉపయోగించుకోబోతున్నారా? అందులో భాగంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఇతని చేత పదవి విరమణ చేయిస్తున్నారు. అయితే దానికి కూటమి ప్రభుత్వం మీద ఒక నింద వేసి కూటమి ప్రభుత్వం వల్ల సిద్ధార్థ్ కౌశల్ బయటకు వచ్చేసాడు, తన ఉద్యోగానికి రాజీనామా చేశారు అనే ఒక రంగుని వైసీపీ ఇవాళ పులుముతోంది.
అంటే సిద్ధార్థ కౌశల్ గనక రాజకీయ అరంగేట్రం గనక చేస్తే వైఎస్ఆర్సీపీలో చేరేటువంటి అవకాశం ఉందంటారా?
అంటే డైరెక్ట్ చేరకపోవచ్చు ఇప్పుడు, మేబీ అతను వెనకాలండి సపోర్ట్ చేసి లాస్ట్ మినిట్లో, అంటే maybe before one year or something ఆయనకి ఏదైనా ఒక ప్లేస్ ఇస్తారు కదా, ఒక ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తాడు కాబట్టి ఆయనకి ఎక్కడ కావాలో అక్కడ ఇచ్చి, అంటే ఈలోగా అక్కడ బిల్డప్ చేసుకోవచ్చు అతను.
ఓకే.
ఇప్పుడు మీరు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఇప్పుడు వైఎస్ఆర్ కడప జిల్లా ఉంది, లేదు ఇంకొక చోట కృష్ణా ప్రకాశం ఎక్కడైనా, ఎందుకంటే తనకి ఎక్కడ కొంచెం సేవ్ ఉంటుందో ఆ ప్లేస్ చూస్ చేసుకుని ఇప్పటి నుంచి ఆ ప్లేస్లో తన కార్యకలాపాలు మొదలుపెట్టి సిద్ధార్థ్ కౌశల్ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుని కరెక్ట్గా ఎలక్షన్కి ఏడాది ముందు అక్కడ ఎమ్మెల్యేగా తను తన్ని తను ప్రొజెక్ట్ చేసుకుని అప్పుడు పార్టీలో చేరే అవకాశం కూడా ఉండొచ్చు.
ఓకే ఓకే అండి, thank you so much.